Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు మనము బెండకాయ మామిడికాయ కర్రీ ఎట్లా చేయాలో చూద్దాము. ఈ బెండకాయ కర్రీ నేను చేసే దాంట్లో అస్సలు జోమ్ రాదు, అట్లానే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కర్రీ తినడం వల్ల వాళ్ళకి ఏంటంటే మ్యాథ్స్ అనేది బాగా వస్తుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. తయారీ విధానం చూసేద్దాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Oil పోసుకోవాలి, తర్వాత పోపు వేసుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసు మనం ఉల్లిపాయలు కట్ చేసే విధానంలో కూడా మన కర్రీ టేస్ట్ ఉంటుందని? మనము ఉల్లిపాయ అనేదాన్ని కొంచెం సన్నలుగా పొడవుగా కట్ చేస్తే అది పులుసుల్లోకి ఉపయోగించుకుంటాం. అట్లానే చిన్న చిన్నగా కట్ చేసినప్పుడు అది కర్రీస్, మసాలా కర్రీస్లోకి ఉపయోగించుకుంటాం. అలా చిన్న చిన్నగా కట్ చేసిన వాటిని మనము వేపినప్పుడు ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది కూరలోకి దిగి మనకి టేస్ట్ అనేది కూరని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట, ఎక్కువ చేస్తుంది, కూర చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేసేద్దాము. చూడండి, నేను ఇట్లా సన్నగా కట్ చేసుకున్నానండి, పొడుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, నెక్స్ట్ వెల్లుల్లి వేయాలి. ఈ విధంగా బాగా నల్లగొట్టి వేయాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ టమాటా వేయాలి. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు వేయాలి. నెక్స్ట్ సాల్ట్ వేయాలి. మనం బెండకాయ వీటిని కడిగి కోసుకోవాలి. ఎప్పుడు బెండకాయ అనేది కోసి కడగకూడదు, జోమ్ ఎక్కువ అవుతుంది ఇట్లా కోసి కడిగితే. ఇప్పుడు మనం పులుసులోకి అయితే ఈ బెండకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుంటామండి. ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటుంది పులుసు. టమాటాలు వేగినాయి కదా, బెండకాయ ముక్కల్ని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు చూడండి, బెండకాయ ముక్కల్ని మనము నూనె పట్టే విధంగా మొత్తం కలబెట్టుకోవాలి. నూనెలో కొద్దిసేపు మగ్గనిస్తే మనకి బెండకాయ ముక్క అనేది జోమ్ పోతుందండి. నూనెలో వేపిన బెండకాయ ముక్కకి జోమ్ ఎక్కువ రాదు. అదే మంచి టిప్ మనకి. బెండకాయ ముక్కలు అనేవి ఫస్ట్ మనకి నూనెలో కొంచెం మగ్గాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మనము ఒక స్పూన్ కారం వేసుకుందాము. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం దీంట్లో. నెక్స్ట్ మనము ఈ సాంబార్ పొడి అనేది దాంట్లో వేసుకుందాము. టేస్ట్ బాగా వస్తుంది కొంచెం సాంబార్ పొడి వేసామంటే. బెండకాయ పులుసు కానీ బెండకాయ మామిడికాయ కర్రీ కానీ చాలా బాగుంటుంది. మనం కొంచెం సాంబార్ పొడి వేయాలి, ఎక్కువ వేయకూడదు. చూసారా, నూనె పైన తేలాడుతుంది కదండి. ఇట్లా నూనె పైన తేలాడితే మనకి కర్రీ అయిపోయినట్టే. బెండకాయలు చూసారా, అసలు జోమ్ కూడా లేవు, బాగా ఉడికిపోయినాయి మెత్తగా.